Welcome to 37 news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
శ్రీ చైతన్య స్కూల్ ఖమ్మం 3 లోటస్ బ్రాంచ్ నందు స్మార్ట్ లివింగ్ ప్రోగ్రాం family fest family ఇన్ఫెస్ట్లో భాగంగా శ్రీ చైతన్య స్కూల్ నందు అతిథిగా ప్రముఖ న్యాయవాది, ఇంగ్లీష్ లెక్చరర్ వెంకటేశ్వరరావు వచ్చారు. విద్యార్థులను ఉద్దేశించి కాలాలు మారినా, ఏళ్లు గడిచినా భారతదేశంలో ఎప్పటికీ కుటుంబ వ్యవస్థ నిలిచి ఉన్నది. విశ్వసనీయత, సమగ్రత, ఏకత అనే మూడు స్తంభాల మీద మన కుటుంబ వ్యవస్థ ఆధారపడి ఉంది. అందరి సుఖంలో నా సుఖం ఉన్నది. వారి కోసమే నా జీవితం. నా త్యాగ భావన భారతీయ కుటుంబానికి ప్రతీక అనే విషయాన్ని విద్యార్థులకు తెలియజేశారు. ప్రిన్సిపల్ మేడం మాట్లాడుతూ తల్లిదండ్రులు పిల్లలకు వారసత్వంగా ఆరోగ్యం, సంస్కారం, చదువు, విజ్ఞానం, మంచితనం, పరోపకార గుణం అందించాలనే తప్ప కేవలం డబ్బు కాదని గుర్తించాలని, పిల్లలు సమస్త సద్గుణాలను ఇల్లే పునాది అని తెలియజేశారు. అనంతరం విద్యార్థులు తమ తల్లిదండ్రులకు పాదాభివందనం చేసి తమ జ్ఞాపకాలను, అనుభూతులను పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థలు chairman Mallampati Sridhar, director Shri Vidya madam, DGI Chetana, coordinator Krishnarao, principal Sridevi madam, dean Praveen, విద్యా ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ఇటు చూడండి.
రే ఏయ్, నీ కళ్ళు పోయినాయారా నీకు? దాన్ని నొక్కు, నొక్కుదా నొక్కు.